నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. సంక్షేమ వసతి గృహాల సందర్శనలో భాగంగా మైలవరం నియోజకవర్గం జీకొండూరు సాంఘిక సంక్షేమ వసతి గృహాన్ని సందర్శించిన YSRCP విద్యార్థి విభాగం నేతలు. అనంతరం మీడియాతో మాట్లాడుతున్న YSRCP విద్యార్థి విభాగం రాష్ట్ర working president A Ravichandra, G Konduru MPP Vemulakonda Lakshmi Tirupatamma. ఈ కార్యక్రమంలో వెంకటాపురం ఎంపీటీసీ విజయశ్రీ, విద్యార్థి విభాగం నియోజకవర్గ అధ్యక్షులు వై నంద, రాష్ట్ర సహాయ కార్యదర్శి కొండలరావు, నాయకులు ఉదయరెడ్డి, శ్రీరామ్, లక్ష్మారెడ్డి, సాయి తేజ, వంశీ తదితరులు పాల్గొన్నారు.
బుక్ క్వాలిటీ, నాణ్యత విషయంలో, పేజీల విషయంలో ఎక్కడా రాజీ పడకుండా జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు బ్రహ్మాండంగా అందించారు ఈ నోట్బుక్. ఇది చాలా లో క్వాలిటీ, తక్కువ నాణ్యతతోటి ఉంది. పేజీలు కూడా మడతపడిపోతున్నాయి. 5 ఏళ్ళైనా చూడండి ఈ నోట్బుక్ ఎలా ఉంది. ఒక నెల రోజుల్లోనే ఈ నోట్బుక్ చూడండి ఎలా ఉంది. జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, పిల్లలకి మెరుగైన క్వాలిటీతో ఉన్న నోట్బుక్ అందించారు విద్యా కానుక కిట్ల పేరుతో, జగనన్న విద్యా కానుక పేరుతో కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు అందజేసిన నోట్బుక్ ఇది.